నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం చామలేడు గ్రామంలోని శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం ద్వితీయ వార్షికోత్సవం మరియు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా శనివారం చామలేడు సర్పంచ్ గుండెబోయిన శారదా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో యజ్ఞాలు నిర్వహించారు. అనంతరం చామలేడు గ్రామానికి చెందిన నల్గొండ మహావీర్ హాస్పిటల్ అధినేత పగడాల దేవేందర్, నాగేశ్వరి, సాత్విక్, శరణ్యాల ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం చామలేడు గ్రామంలోని శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం ద్వితీయ వార్షికోత్సవం మరియు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా శనివారం చామలేడు సర్పంచ్ గుండెబోయిన శారదా కిరణ్ కుమార్ల ఆధ్వర్యంలో యజ్ఞాలు నిర్వహించబడ్డాయి. అనంతరం చామలేడు గ్రామానికి చెందిన నల్గొండ మహావీర్ హాస్పిటల్ అధినేత పగడాల దేవేందర్, నాగేశ్వరి, సాత్విక్, శరణ్యల ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపా కటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నాగరాజు మాట్లాడుతూ కాకతీయ రాజుల కాలం నాటి బ్రహ్మసూత్ర శివలింగం ఇక్కడ ఉద్భవించిందని, ఆ క్రమంలో రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగిందని, ఈ ఆలయానికి వచ్చిన భక్తులు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Gundabaina Harish, P Shankar, S Vishnu, S Ganesh, Chamaledu గ్రామ పరిసర ప్రాంత భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పత్రం చ ఆయుధం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు శివలింగం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతి.
అయ్యొద్దు స్వామి, నీళ్ళు ఆడబెట్టు. అడున్నాయి స్వామి నీళ్ళు ఆ ట్యాంకర్ కాడ.
శివనాథం
పప్పేనా?
మంచిగా పట్టుకుపోతే తింటారా? పప్పు రే.
కదలాలి, కదలాలి.
వెళ్ళాలి, ఉండాలి. మీరు రెండు రెండు ఎందుకు వస్తారమ్మా మీరు?
ఆగమ్మ, మధ్యలో చూస్తారా?